లేదా సుదర్శన్ రెడ్డి గారి కమిటీ ఏంది? బిల్లులు రాష్ట్రపతి గారి దగ్గర ఎందుకోసం పెండింగ్ ఉన్నాయి? అసలు రాష్ట్రంలో ఏం జరుగుతున్నది? ఉపవర్గీకరణ చేసి అసలు రాజకీయ ప్రాతినిధ్యం లేనటువంటి వాళ్ళకి అవకాశం కల్పిస్తా ఉన్నారు. పదే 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 అనేకమైన విషయాలు దీనిలో చెప్పారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ జీవోలో మళ్ళీ మనం ఒకసారి ఉటంకించుకోవాల్సిన అంశం ఇచ్చింది. ఆ రిపోర్ట్ ద్వారా ఇది తయారు చేస్తామని చెప్తున్నారు. మరి ఆ నివేదికలు ఎక్కడున్నాయి? మరి ఇవాళ కొత్త నివేదిక ఎక్కడ వచ్చి పడ్డా, ఏం అవసరం వచ్చి పడ్డది? సరే, ఈ డెడికేటెడ్ శాశ్వత ప్రాతిపదికన ఉన్నటువంటి జి నిరంజన్ గారి బీసీ కమిషన్ ఇవ్వాలి. మరి విద్యా ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్ ఇచ్చి ఎంత ప్రాతినిధ్యం లేదు, వాళ్ళ స్థితిగతులు ఎట్లున్నాయనేది 3 రోజులు రాసిస్తారా సింగిల్ మెన్? కాబట్టి ఇదంతా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేస్తున్నది. ఇది మొదటి నుండి నేను చెప్తూ వస్తున్నప్పటికీ కొంతమంది భజన పరులు దీన్ని ఈ విధంగా కావడానికి ప్రయత్నం జరిగిందనేటువంటి విషయాన్ని మనం చేస్తాం. Law laid down by the apex court, అది డిసెండింగ్ ఆర్డర్ లో పోవాలంటున్నారు. Law laid down by the apex court ఏం చెప్పినారు? ముందర ట్రిపుల్ టెస్ట్ లో ఎస్సీ, ఎస్టీ, బీసీ కలిపి 50 దాటద్దు అంటున్నారు. డిసెండింగ్ ఆర్డర్ అంటే ముందు ఎస్సీ
ఆర్థికపరమైనటువంటి టోటల్ ఫీజు ఇస్తా అన్నాడు, కార్పొరేషన్ బడ్జెట్ ఇస్తా అన్నాడు. అవి అధికారంలోకి వచ్చి రెండేళ్ళైనా అమలు కాలే. ఈ 42% రాజ్యాధికారం పేద కులాల ఆత్మగౌరవానికి సంబంధించింది కాబట్టి దీని మీద తప్పనిసరి చేయొచ్చు, పైసలు కూడా లేవు. ఆయనకు కూడా ఫీలింగ్ ఉందని ఇక్కడ ప్రూఫ్ అయ్యింది మనకు. కాబట్టి ముఖ్యమంత్రి అన్నప్పుడు తన కులం మీద, వర్గం మీద అభిమానం ఉండొద్దు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏమన్నాడు? 42% అని చెప్పిండు అని జీవో నెంబరు మనం పోరాటాలు చేసి చేసి సలహాలు ఇచ్చిన తర్వాత రాజ్యాంగం ప్రకారం అని ఆ జీవోలో పేర్కొన్న 9 నెంబర్ జీవో తీశారు. 3 నెలల కింద 9 నెంబర్ జీవో తీశారు. అది హైకోర్టులో నడుస్తుంది కేసు. హైకోర్టులో కొట్టేయలేదు, దాని మీద నడుస్తుంది యుద్ధం. దాని మీద బీసీ సంఘాలన్నీ కత్తులు పట్టుకొని కొట్లాడుతున్నాయి, అడ్వకేట్లను పెట్టాము, హేమాయమీలను పెట్టాము. అయినప్పటికీ కూడా ఆ కేసు అక్కడ పెండింగ్ ఉండగా జడ్జిమెంట్ రాకుంటేనే ఇక్కడ జీవో 46 తెచ్చారు. బీసీల గొంతు కోశారు, రాజకీయ సమాధి, సజీవ సమాధి చేశారు. నిలువులోతు పెద్ద గుంత తవ్వి సమాధిలో బీసీలను తొక్కి పెట్టారు. అందుకే దీన్ని బీసీలు ఎవ్వరు కూడా జీర్ణం చేసుకుంటలేరు. తప్పనిసరిగా దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మందికి కూడా ఇది ఇష్టం లేదు. 46 జీవో తీసినందుకు నాకు ఫోన్లలో మాట్లాడుతున్నారు, చాటు పాటు తిడుతున్నారు. అన్న, మీరు ఏం చేసినా మేము సపోర్ట్ చేస్తాం, ఇది చాలా దుర్మార్గం, మేము మా ముఖం పెట్టుకొని తిరగలేకపోతున్నామని కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీ నాయకులు వాళ్ళు కూడా 42% అమలు చేయాలని రాత్రి భవన్ కమిట్మెంట్ తోటి వాళ్ళు ముఖ్యమంత్రి తరపున మీరు అనండి అని చెప్పిండ్రు. వీళ్ళందరూ అన్నారు 42 చట్టబద్ధంగా అమలు చేస్తామని 100 సార్లు అన్నాడు. ముఖ్యమంత్రిని అందరు నమ్మకపోయినా వీళ్ళని నమ్మి వీళ్ళు మన జాతి బిడ్డలు ఖచ్చితంగా ఇస్తామంటున్నారు నమ్మి ముందుకు పోయారు. కానీ ఎక్కడ కాకుండా మూకిమ్మడిగా క్యాబినెట్ పెట్టి సమావేశం ఏర్పాటు చేసి 22కే నేను అమలు చేస్తా, నాకు ఇంత అడ్డంకులు లేదని చెప్పి మోసపూరిత ప్రకటన చేశాడు. మేము అంటున్నాం, ఒకవైపు కోర్టు జడ్జిమెంట్ రాలేదు, ఒకవైపు కోర్టుల కేసు నడుస్తుంది, రాకముందే నువ్వు తగ్గించి పెట్టవలసిన అవసరం ఏముంది? ఈయన అంటాడు 3,000 కోట్ల బడ్జెట్, దీని మీద మన రెండు ఛాలెంజెస్. 3,000 కోట్ల బడ్జెట్ ముఖ్యమా, 2 కోట్ల బీసీ ప్రజల ఆత్మ గౌరవం ముఖ్యమా అనేది ఒక సవాల్. రెండవది, ఇంతకు మొదలు పెద్దలు చెప్పినట్టు 3,000 కోట్లు పెద్ద అమౌంట్ కాదు. ఎవరికి ఇస్తున్నాం? ఆ బీసీలకు ఇస్తున్నారా? 3,000 కోట్లు సెంట్రల్ ఫండ్ వస్తాయి, ఆగిపోతాయి. అరే 3 లక్షల కోట్ల బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ లో 3,000 కోట్ల లెక్క కాదు. మొన్న ఎక్సైజ్ అన్ని వచ్చినాయి 2-3 వేల కోట్లు. నువ్వు ఏ ఏ స్కీమ్ పెట్టినా భూములు 5 లక్షల కోట్ల భూములు భూ కుంభకోణం అని పేపర్లు వస్తుంది. భూ కుంభకోణం కన్వర్షన్ చేయకుండా సాటు మాటకు 5 లక్షల కోట్ల అమౌంట్ దొబ్బుతున్నారని చెప్పి పేపర్లు వస్తుంది. ఇంత పెద్ద కుంభకోణం జరుగుతుంది, ఇంత పెద్ద అస్తవ్యస్త పాలన, అక్రమ పాలన జరుగుతుంది. నీకు 3,000 కోట్లు ముఖ్యమా? కాదు, నీకు 3,000 కోట్లు ముఖ్యం కాదు, బీసీలను అణిచిపెట్టడమే ముఖ్యం. ఇంతకంటే మంచి మోగ రాదు. ఇంకా 4 రోజులు అయితే, ఒక నెల రోజులు అయితే కోర్టు జడ్జిమెంట్ వస్తుంది. కోర్టు జడ్జిమెంట్ బీసీలకు అనుకూలంగా వస్తుంది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కేసు గెలుస్తుంది. ఎందుకంటే మీకు కూడా ఒక ప్రైమరీ నాలెడ్జ్ కోసం నేను చెప్తున్నా, రాజ్యాంగంలోని 243 G6 లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక సంస్థలు బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం రాజ్యాంగం ఇచ్చింది ఒకటి. రెండవది, అసెంబ్లీలో చట్టం చేశారు, చాలా బలం చేకూరింది, న్యాయపరమైన అవరోధాలు లేవు. జనాభా లెక్కలు ఎప్పుడైతే తీసిర్రో జనాభా లెక్కల ప్రకారం పెంచుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి చాలా. మండల్ కమిషన్ అప్పుడు కానీ, అగ్రకులాల ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ అప్పుడు కానీ ఉన్నాయి. కాబట్టి చాలనే చిత్తశుద్ధి లేదు. అనేక ఎగ్జాంపుల్, ప్రధానమంత్రిని కలవలేదు, పార్లమెంట్ లో మాట్లాడలేదు, ఎక్కడ కూడా అఖిలపక్షాన్ని తీసుకుపోలేదు, ఇక్కడ కూడా పెట్టలేదు అఖిలపక్ష సమావేశం. కాబట్టి చిత్తశుద్ధి లేదు. మాయ చేసి మభ్య పెట్టడమే మీ యొక్క ప్రవృత్తి, వృత్తి ప్రవృత్తి రెండు కూడా.
కాబట్టి మేము మీకు తగిన గుణపాఠం మేము చెప్తాం. ఇప్పుడు కృష్ణమోహన్ గారు చెప్పినటువంటి తీర్మానాల ప్రకారం కార్యక్రమాలు ఉధృతంగా ఉంటాయి. ఖచ్చితంగా ప్రభుత్వం మెడలుంచేటట్టుగా, మొన్నటి బంద్ ఒక శాంపుల్ మాత్రమే, అంతకంటే కఠినమైనటువంటి ఉద్యమాలు ఉంటాయి. ఆ చాణక్య నీతిలో నీతి నియమాలు ఉంటాయి. చాణక్యుడు గొప్ప మహామేధావి. కోసం ఏమన్నా చేయొచ్చని చాణక్యుడు చెప్పారు. ధర్మ సూత్రాలు చెప్తున్నాయి. మంచి కోసం జరిగే ఈ పోరాటంలో తప్పనిసరి మీరు భారీ మూల్యం మీరు చెల్లించుకుంటారు. ఇంకా 76 ఏళ్ల తర్వాత కూడా బీసీలను మోసం చేస్తాం, అంగదొక్కుతాం అనేది మీ కలలో కూడా ఊహించొద్దని చెప్పి ఇది చెప్తున్నా. ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు బీసీ జాకులు ఏర్పాటు చేయాలి. కుల సంఘాల ద్వారా జాకులు ఏర్పాటు చేసి అందరిని కలుపుకొని చిన్న చిన్న మిత్రభేదాలు, నాయకత్వ ఆధిపత్య పోరు ప్రతి జాగాలో ఉంటుంది, ప్రతి పార్టీలో ఉంటుంది, ప్రతి సంఘంలో ఉంటుంది. కానీ మన ముందున్న ఎజెండా గొప్పది. అందుకే ఈ చిన్న చిన్న మైనర్ డిఫరెన్స్ పక్కకు పెట్టి ఉద్యమాన్ని విజయవంతంగా నడిపించడానికి మీరు ముందుకు తీసుకుపోవాలని బీసీలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను పోరాడి పెట్టించిన రోజు హాస్టల్ పెట్టాలని పోరాడినప్పుడు ఫీజు నిర్ణయం తయారైంది. మహా ఉద్యమంగా దీన్ని తీర్చాలని. ఇప్పుడు కనుక మనం ఓడిపోతే ఇంకా 30 ఏళ్ల దాకా ఆధిపత్య కులాలే మనం తొక్కి పెట్టడానికి ప్రయత్నిస్తాయి. ఈ దెబ్బతోటి మనం ఐకమత్యంగా కొట్లాడితే 42 వస్తాయి, 56 వస్తాయి. ఈ దెబ్బతోటి అన్ని పార్టీలు మద్దతు ఇస్తాయి, వాళ్ళ గెలుపు కోసమైనా మద్దతు ఇస్తాయి. అన్ని పార్టీలు మద్దతు తీసుకోండి, కుల సంఘాల మద్దతు తీసుకోండి. ఈ ఉద్యమాన్ని తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ బలంగా ముందుకు నడిపించాలని రాష్ట్ర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు కార్యక్రమం చెప్పుండి, ఉద్యమం చెప్పుండి అని రోజు ఫోన్లు చేస్తున్నారు. తప్పనిసరి ఇప్పుడు చెప్పాము, కృష్ణమోహన్ గారు చెప్పారు, వాటి డేట్తో సహా ప్రకటిస్తాం ఇప్పుడే. ఇంకా ఇంకా కొన్ని బలమైన ఉద్యమాలు కూడా అందరితో మాట్లాడి ప్రకటిస్తామని విజ్ఞప్తి చేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. లేకపోతే మనం మళ్ళా బానిసలుగా బతకాల్సి వస్తుంది. పార్టీల దగ్గర బిచ్చం ఆడుకోవాలి, జెండాలు మోయాలి. ఇదే మన 76 ఏళ్ల చరిత్ర. ఇప్పుడు కూడా అట్లే అవుతుంది. ఇప్పుడు తిరగబడితే జెండాలు మనదే, సీట్లు మనదే. కాబట్టి బలంగా పోరాడడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ ఉద్యమం విజయవంతమై భావి తరాలకు రాజ్యాధికారానికి పునాదులు వేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.